ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సహోదరి సహోదరులందరికీ నా శుభములు. నా పేరు శ్రీకాంత్. నేను సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రంలోని కోదాడ పట్టణంలో VWC సంఘ సేవకుడిగా పనిచేస్తున్నాను. కలిసి ప్రార్థించడానికి సహాయకరంగా రెండు మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తే నెహెమ్యా యెరూషలేమునకు జరిగిన నష్టమును గూర్చి, ఆ దేశ పరిస్థితిని గూర్చి విన్నప్పుడు నెహెమ్యా దుఃఖముతో ఏడ్చి ఉపవాసముండి తన దేశం కోసం ప్రార్థన చేశాడు. కారణం తన దేశం మీద తనకున్న బాధ్యత మరియు భారం. ఈ రోజుల్లో మన దేశం కూడా అనేక మంది ఆత్మీయ జీవితాలు కూలిపోయి ఉన్నవారున్నారు. రక్షణ లేని వారు చూస్తే మన కుటుంబంలో నుండి మొదలు పెడితే దేశమంతా ఉన్నారు. మరి క్రీస్తు రక్తం చేత కడగబడి రక్షించబడిన మనము దేవుని మీద విశ్వాసముతో దేశ రక్షణ కొరకు, ఆత్మీయత కొరకు ప్రార్థించవలసిన బాధ్యత మనకు లేదా? ఖచ్చితంగా ఉంది. కనుకే ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, రండి, ఏకీభవించండి. కలిసి 2 నిమిషాలు దేశం కొరకు ప్రార్థన చేద్దాం. ఈరోజు మణిపూర్ రాష్ట్రంలోని ఇంఫాల్ జిల్లా కొరకు, ఆ జిల్లాలో 4 మండలాలు, 214 గ్రామాలు ఉన్నాయి. వారి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడువైన దేవా, నీకు స్తోత్రములు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, నీకు స్తోత్రములు. నీవు లోకమును ఎంతో ప్రేమించావు కనుకే పాపులమైన మమ్మును రక్షించుటకు నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసును ఈ లోకానికి శరీరధారిగా పంపావు. నీకు స్తోత్రములు ప్రభువా. యేసు ప్రభువా, మా కొరకు ప్రాణమర్పించి నీ రక్తము చేత పాపములను కడిగి మా హృదయములను శుద్ధి చేసినందుకు స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై స్తోత్రములు. పరిశుద్ధాత్ముడా స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. రెండవ దినవృత్తాంతములు 7:14 చెప్పబడినట్లు, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు, చెడు మార్గములను విడిచినప్పుడు వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను అని తెలియచేశావు కనుక నీ సన్నిధిలో అడుగుతున్నాం ప్రభువా, మా దేశ ప్రజల పాపములను క్షమించి స్వస్థపరచండి, రక్షించండి ప్రభువా, సహాయము చేయండి. ఈరోజు మణిపూర్ రాష్ట్రంలోని ఇంఫాల్ జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ జిల్లాలోని 4 మండలాలైన జిరిబామ్, కిరోబిట్రా, ఫురంఫట్, సవోంబంగ్ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. 214 గ్రామాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే ఆ ప్రజలను దర్శించి వారికి సువార్త చేరునట్లు, యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించున్నట్లు మీ కృప వారి మీద చూపించండి ప్రభువా. రాష్ట్రంలోని ఆ జిల్లాలో ఉన్న అధికారుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ఆ రాష్ట్ర సీఎం కొరకు, ఎమ్మెల్యే కొరకు, ఎంపీస్ కొరకు, జిల్లా కలెక్టర్ కొరకు, పోలీస్ ఆఫీసర్స్ కొరకు, జడ్జి కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా, అధికారంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దయచేసి వారందరినీ రక్షించండి మరియు వారు సరి అయిన పాలన చేయునట్లు మీరే వారికి జ్ఞానం ఇచ్చి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. వారికి మంచి ఆరోగ్యాలను కూడా అనుగ్రహించండి దేవా. ఈ విధముగా ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరిని సహోదరుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా ఎదుగునట్లు సహాయము చేయండి. నీ వాక్యం పట్లను ప్రార్థన పట్లను ఆసక్తి కలిగి ఉండినట్లు సహాయము చేయండి.
చేసిన ఈ ప్రార్థనకు ప్రత్యుత్తరమిచ్చి మీ ఆత్మ కార్యములు జరిగించి మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకొనమని యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.